నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గర్భస్థ పిండ లింగ నిర్ధారణకి వెల్లడించడం నిషేధమని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. గర్భస్థ పిండ లింగ నిర్ధారణను వెల్లడి, లింగ ఎంపిక నిషేధంపై జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో శనివారం స్థానిక కలెక్టరేట్ లో జరిగింది. కమిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు.
ఎలక్షన్.
నెక్స్ట్ ఇది ఎవ్రీ 2 months once మనం రెగ్యులర్గా మీటింగ్ PCPNDT మీద మీటింగ్ పెట్టుకోవాలి సార్. ఇది pre conceptional prenatal diagnostic and testing centre sir. ఇందులో మనము 5 years ఒకసారి మనం మళ్ళీ ఫీజు కట్టించుకుంటాం సార్. రెన్యువల్లో మనము August 15 republic day రోజు ఐఈసీ దానికోసమని అందులో నుంచి బడ్జెట్ వాడతాం సార్.
మనకి ఇట్లాంటివి ఉన్నాయి ఎక్కడ?
సార్ గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఒక 12 ఉన్నాయి సార్. ప్రైవేట్ ఫెసిలిటీస్ కన్సల్టేషన్ బయట రిసెప్షన్లోను ఒకటి 3 ఖచ్చితంగా పెట్టమని చెప్తున్నాం సార్. ఇది మనం ఇస్తాం మేడం.
ఇప్పుడు ఓల్డ్ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు న్యూగా ఎన్ని?
Shaifa speciality hospital Bapatla madam, Addanki madam, Addanki, అది వుడ్ నగర్ అద్దంకి, ఇంకొకటి చీరాల మేడం, చెరుకుపల్లి.
లేదా 3 చేసాము, లేకపోతే కౌంట్ నెంబర్స్ చెప్పడం కాదు. మీరు ఇచ్చేటప్పుడు కూడా, రెన్యువల్ ఇచ్చేటప్పుడు కూడా మీరు ఒకటికి చూసుకోండి, బ్యాక్గ్రౌండ్ చూసుకోండి. ఏదో వాళ్ళు మనకు నచ్చిన వాళ్ళు, లేకపోతే మన దాంట్లో ఉన్నారు, లేకపోతే మన మెంబర్స్ రిలేటివ్స్, ఇవి కాదండి.
ఇప్పుడు మనకి జరిగినటువంటి డిస్కషన్లో మనము ఒకసారి సమరైజ్ చేసుకొని ఏమేమి చేయాలి అనేది చూసుకున్నప్పుడు ఫస్ట్ డీకాయ్ ఆపరేషన్స్ని మనం కాస్త ఇంటెన్సిటీ పెంచాలి. దాని యొక్క మోడల్ని కూడా మనము కాస్త ఇది చేసుకోవాలి, పెంచాలి. సో దీంట్లో నా సజెషన్ ఏంటంటే, ఇది పాసిబుల్ అయ్యేటట్టయితే you can include any one police employee. Okay, మన విఠలేశ్వర్తో కాంటాక్ట్ చేసుకుంటే ఆయన మీకు కన్సర్న్ ఎస్హెచ్ఓకి చెప్పేస్తారు. కాన్ఫిడెన్షియల్గా ఒక ఎంప్లాయీని మీకు ఇస్తారు. అట్లానే సెకండ్ ఏం చేయాలంటే ఈ ఆర్ఎంపీస్ యొక్క మీటింగ్ ఒకటి పెట్టాలి. పెట్టి వాళ్ళందరికీ కూడా యాక్ట్ గురించి ఆ రోజు అవసరం అనుకుంటే మేము కూడా వస్తాం, మ్యామ్ కూడా వస్తారు, రిక్వెస్ట్ చేస్తే పోలీస్ వాళ్ళు కూడా వస్తారు. జస్ట్ మీరంతా ముందు మీరు చెప్పాల్సినటువంటివన్నీ కూడా చెప్పేయండి. ఫైనల్లో మేము ఈ యాక్ట్ ఎంత బలంగా ఉంటుంది, మీరు ఎంత ఇబ్బందిలో పడతారు, తప్పు చేయకూడదు, మీరు ఎథికల్గా ఉండాలి అనేటువంటి ఒక ఓరియంటేషన్ వాళ్ళకి చెప్తాం. సెకండ్ ఏంటంటే మన regular medical practitioners, allopathic medical practitioners కూడా, ప్రైవేట్ పీపుల్ అందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి you should not club both of them, club చేయకుండా విడిగానే పెట్టేయండి. అల్ట్రాసౌండ్ స్కాన్ ఫెసిలిటీ చేస్తున్నటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, దాన్ని నడిపే వాళ్ళు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పెట్టి వాళ్ళకు కూడా ఈ యాక్ట్ మీద కంప్లీట్గా వాళ్ళకి ఇన్ అండ్ అవుట్ అవగాహన ఇవ్వాలి. వాళ్లకు ఇది కంప్లీట్గా తెలియాలి. They should not go any Against the PNDT. Okay, అదొకటి జరగాలి. తర్వాత ఏఎన్ఎంస్, అంగన్వాడీస్ అండ్ ఆశాస్తో ఒక మీటింగ్ పెట్టాలి, who are the ground level force మనకి at the village level and ward level. So వీళ్ళు ఇందాక ఎన్జిఓ వాళ్ళు చెప్పినట్టుగా కూడా.
Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం గుల్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగాంబిక సమేత ఆనందీశ్వర స్వామివారి దేవస్థానం నందు 48వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భక్తులు అనేక మంది పాల్గొని అమ్మవారి అభిషేక పూజ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది.
ఏమని పొగడవాలయో జగదేక వీర హనుమా, నిన్నేమని పొగడవాలయో హనుమా, నిన్నేమని పొగడవాలయో. వీరాంజనేయవు ప్రసన్నాంజనేయవు, వీరాంజనేయవు ప్రసన్నాంజనేయవు, ప్రకాశకాయ పడవలగా హనుమా, నిన్నేమని పొగడవాలయో. శివశక్తి వలన అంజని దేవికి తనయుడవై నీవంట, వలన అంజని దేవికి తనయుడవై నీవంట. రామనామము జపించి నీవు, ఆ రామనామము జపించి నీవు,
Bapatla జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో ఆర్ఎన్బి స్థలంలో అక్రమ ఆక్రమణలు ఉన్నాయంటూ పంచాయతీ ఈవో నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఎస్టీ వర్గీయులు ఆందోళన చేపట్టడం జరిగింది. గత 70 సంవత్సరాలుగా ఇక్కడ గృహాలు నిర్మించుకొని నివాసం ఉంటున్నాం. అయితే ఇటీవల ఈపురుపాలెం పంచాయతీ ఈవో ఆయనకు హైకోర్టు నుంచి నోటీసులు వచ్చాయంటూ ఖాళీ చేయమని, లేకపోతే బుల్డోజర్లతో ఇల్లు కూల్చేస్తామని నోటీసులు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతనిపై మేము దళితుల పక్షాన కోర్టుకు వెళ్తామని తెలిపారు.
అక్కడ అక్కడ కూర్చోండి, కూర్చోమ్మా కూర్చో.
అయ్యా మాకు న్యాయం చెయ్యండి అయ్యా.
చెయ్యండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా.
తండ్రి, ఇద్దరు ఆడపిల్లలయ్యా, ఇళ్ళల్లో అందరూ ఆడపిల్లలేనయ్యా.
మాకు భూమి సెంటు లేదు, ఆడపిల్లలు భూమి సెంటు లేదయ్యా, రోడ్డు మీద పడతావు,
ఒకళ్ళకి నలుగురు ఆడపిల్లలయ్యా మాకు. మమ్మల్ని ఆ బిడ్డల్ని
చచ్చిపోతామయ్యా. గోపిగాడి దెబ్బకు తట్టుకోలేకపోతున్నామయ్యా మేము.
గోపిగాడు వాళ్ళ భార్య, వాడి భార్య బాబురావు అంట, బాబురావు చెందిన వాళ్ళం.
గొద్దంటి గోపిగాడు వాళ్ళు
60 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నామయ్యా.
60 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
మమ్మల్ని ఈ రోజు ధనికులు వచ్చి మమ్మల్ని
జై భీమ్ మిత్రులారా, ఈరోజు మన ఈపురుపాలెం స్టార్ట్ మన కాలువకట్ట పక్కనే అయ్యా మన సోదరులు ఉన్నారు, ఎస్టీ సోదరులు ఎంతోమంది పేదవాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా 70 సంవత్సరాలుగా ఇక్కడే బతుకుతా ఉంటే వాళ్ళు ఏదో మన మధ్యన వాళ్ళకి ఇల్లు పడిపోతే ఇల్లు కట్టుకుంటా ఉంటే మన ఇక్కడ ఈపురుపాలెం పంచాయతీ ఈవో గారు వచ్చి చేపకిళ్ళకి ఇబ్బంది పెడతాం, ఇది చేయటం ఇది చాలా దారుణం. ఎందుకంటే వాళ్ళకి ఏమీ లేదు పాపం, వాళ్ళకి ఉండటానికి ఈ గూడు తప్ప. ఈ సర్వే నంబర్ కూడా 205. అసలు ఈ సర్వే నంబర్కి ఇది ఆర్బీ వాళ్ళది, అసలు వాళ్ళకి ఏం సంబంధం లేదు. సంబంధం లేకపోయినా ఈ పంచాయతీ ఈవో గారు చేప రావటం, నోటీసులు ఇవ్వటం ఇది చాలా అన్యాయము. దీన్ని మేము చాలా ఖండిస్తున్నాము. ఇలాగే జరిగితే పంచాయతీ మీద ఎస్సీ ఎస్టీ కమిషన్కి డైరెక్ట్ న్యూఢిల్లీ కూడా కమిషన్ దాకా వెళ్ళాల్సి వస్తుంది. దీని మీద ఇకనైనా గ్రహించాలి. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలు వీళ్ళు, పేదవాళ్ళు, వీళ్ళకి ఉండటానికి ఏం లేదు. గత 70 సంవత్సరాలు ఇక్కడే బతుకుతున్నారు. ఇలాంటి వాళ్ళ మీద ఇలాంటి అన్యాయాలు చేస్తే మేము దళిత పని పార్టీ దీన్ని ఖండిస్తుంది. ఒకసారి ఇకనైనా ఈవో గారు మార్చుకోవాలి పద్ధతి.
ఈపురుపాలెం గ్రామం మొత్తం చంపుకున్నారు.
ఎందుకంటే వాళ్ళు ఆనాడు ఎంఆర్ఓ గారు వచ్చారు, చూశారు, ఇది మా స్థలం కాదని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇది మా పరిధి కాదని వెళ్ళిపోయారు. ఇది రోడ్డు మార్జిన్ ఆర్ఎంబీ వాళ్ళది. ఆర్ఎంబీ వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసినప్పుడు వాళ్ళు నోటీసులు ఇవ్వాలి అందరికీ. ఇది కావాలని ఈవో గారు పక్కన వాళ్ళకి వీళ్ళు నలుగురికి నోటీసులు ఇవ్వడం ఇది చాలా దారుణం. ఇది కక్షపూరిత చర్యలు ఇది. దీని మీద ఈవో గారు.
ఎంఆర్కి కలెక్టర్లకు అందరికి పెట్టామయ్యా. పెట్టే వాళ్ళు మాకు అంగీకరించారు. తర్వాత వీళ్ళు మమ్మల్ని ఒక టార్చర్ చేయట్లేదు అయ్యా. వీళ్ళు దెబ్బగా మేము ఊరేసుకొని చచ్చిపోతాం అనుకుంటున్నాం స్వామి. మా బిడ్డల్ని మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం అయ్యా. మేము ఎరుకులోళ్ళమయ్యా. మా వయసు 62 సంవత్సరాలు అయ్యా. వీళ్ళు ఎవరో కూడా మాకు తెలీదు. ఎవరో గొద్దింటి గోపి అంట, వాళ్ళ బాబురావు సాయి అంట, గొద్దింటి సాయి.
బాబురావు
వీళ్ళందరూ రోజు వచ్చేది, మమ్మల్ని ఫోటోలు తీసేది.
మమ్మల్ని టార్చర్ పెడుతున్నారయ్యా, మమ్మల్ని టార్చర్ పెడుతున్నారయ్యా.
మాకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారయ్యా, మమ్మల్ని బతకనిట్లేదయ్యా.
ఓ అయ్యా, గుర్రం వెంకటేశ్వరరావు,
మా గురించి ఆలోచించు. గుర్రం వెంకటేశ్వరరావు
చంద్రమౌళి బతకనియట్లేదయ్యా, అయ్యా బతకనియట్లేదు.
అయ్యా మమ్మల్ని బతకనిట్లేదయ్యా, మా గురించి బతకనిట్లేదు.
మా శవాల మీద నుంచి నడుస్తారంటయ్యా.
అడుగుతారు.
నా వయసు కాడి నుంచి ఏడే ఉన్నామయ్యా, మా శవాల మీద నుంచి నడుస్తున్నారంట అయ్యా.
అయ్యా మమ్మల్ని అంగీకరించి తండ్రి, మాకు మేలు చేయమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నామయ్యా.
లేకుండా అయిపోతుందయ్యా.
మేము బతకలేకపోతున్నామయ్యా. ఒక్కొక్కరు ఐపీలు పెట్టి
అయ్యా కూడు లేదు, నీళ్ళు లేదు, ఒక్కొక్కరు షుగర్లు పేషెంట్లు అయ్యా మేము అయ్యా.
పేషెంట్లు అయ్యామయ్యా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.